Hi friends, welcome to HO Motors. ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు HONDA CIVIC. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి మీకు second owner vehicle, Hyderabad location, petrol వేరియంట్లో ఉంటుంది. వెహికల్ వచ్చేసి మీకు పెట్రోల్ వేరియంట్. దీనికి మోడల్ వచ్చేసి 2007 మోడల్, 2028 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. మీరు చూడొచ్చు, 2007, 2028 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. ఇంటీరియర్లో మీకు music system with Android system ఉంది. రివర్స్ కెమెరా ఉంది. దీంట్లో మీకు నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. పవర్ స్టీరింగ్ ఉంటుంది. ఆల్ ఫోర్ పవర్ విండోస్ ఉంటుంది. దీంట్లో మీకు ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. దీంట్లో మీకు air bag, power steering, power windows, AC chill, music system, fabric సీట్లు ఉన్నాయి. దీంట్లో మీకు ఫ్యాబ్రిక్ సీట్లు ఉన్నాయి. ఫైవ్ సీటర్ వెహికల్ ఉంటుంది మీకు. ఇది వచ్చేసి మీకు ఫైవ్ సీటర్ వెహికల్, ఫ్యాబ్రిక్ సీట్లు ఉన్నాయి. లగ్జరీ సిట్టింగ్ ఉంటుంది మీకు. కిలోమీటర్ వచ్చేసి మీకు 84,000 కిలోమీటర్ నడిచింది వెహికల్ అయితే. మీరు చూడొచ్చు, 84,000 kilometer, 100% non accident, original paint పైన ఉంది. వెహికల్ వచ్చేసి మీకు 100% non accident, original paint పైన ఉంది. ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉంటుంది దీంట్లో మీకు. ఆల్ ఫోర్ అలాయ్ వీల్స్ ఉంటుంది. 80% పైన టైర్స్ ఉన్నాయి దీనికి. మీరు చూడొచ్చు, లగ్జరీ వెహికల్ ఉంటుంది మీకు. ఇది వచ్చేసి మీకు నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది మీకు. ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది, ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి. మోర్ డీటెయిల్ పంపిస్తా ఓనర్ నంబర్తో సహా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమైనా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి. వాట్సాప్ నంబర్ వచ్చేసి 9030314759. దీనికి ప్రైస్ వచ్చేసి 1,28,000, slightly negotiable. 1,28,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, AC, gear box, everything check చేసుకొని తీసుకోవాలి. Thank you, thank you for watching HO Motors.